అందరికీ కూడా భోగి, మకర సంక్రాంతి, అలాగే కనుమ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఇవాళ మనం సంక్రాంతి పురస్కరించుకొని ఇవాళ మనం మహిళలకు అందరికీ కూడా ముగ్గులు పోటీ పెట్టుకున్నాం. ఇవాళ మహిళలు కూడా భారీ ఎత్తున అందరూ వచ్చి కూడా ఇవాళ టౌన్ లో పాల్గొన్నారు ముగ్గులు పోటీకి. ఇది కాంపిటీషన్ మాత్రమే కాదు, వాళ్ళ క్రియేటివిటీ, వాళ్ళకు ఒక మెంటల్ వెల్నెస్ కల్పించాలని ఈ ప్రోగ్రామ్ మేము ఒకటి స్టార్ట్ చేశాము. ఏదైతే మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎంతైతే గౌరవిస్తారో, అలాంటి మహిళలకు ఇవాళ వాళ్ళు కేవలం వంటింటికే పరిమితం కాకుండా ఈ పండక్కి అందరిలో వచ్చి వాళ్ళ క్రియేటివిటీ నిరూపించుకునేలాగా ఇవాళ మన ముగ్గుల కార్యక్రమం అనేది వాళ్ళ టౌన్ తుని టౌన్ లో పెట్టుకున్నాము. ఇది కాంపిటీషన్ కాకుండా వాళ్ళ క్రియేటివిటీ స్కిల్, వాళ్ళ న్యూరో సైన్స్ కి, అలాగే వాళ్ళ మెంటల్ సెన్స్ కి దోహదపడుతుంది. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మరి ఎన్నో ముందు ముందుకు తీసుకెళ్తాం ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు. అలాగే మన సంక్రాంతి పండగకు వస్తే, ఈ సంక్రాంతి పండగ ప్రతి ఏజ్ గ్రూప్ కి గ్రూప్ కి కూడా ఏదో ఒక ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. పసిపిల్లల దగ్గర నుంచి పసిపిల్లలకి భోగి పళ్ళు వేయడం గాని, అలాగే మన ఆ- ఆటలు గాని, యువతకి ఆట ఆటలు గాని, మహిళలకి ముగ్గులు పో- ముగ్గులు పోటీ గాని, ఇలాగా ప్రతి కుటుంబంలో ప్రతి సభ్యుడికి కూడా ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అనేది మన సంక్రాంతి ప- పండగ నిజంగా ఒక నిదర్శనం. ఈ పండగ అందరూ కూడా కళకళలాడుతూ మీ కుటుంబాలన్నీ కూడా ఈ ఈ సంక్రాంతి పండుగ ఒక కుటుంబాన్ని ఒక ఆర్థికంగా నిలబెట్టే పండుగ. అందరి అందరి కుటుంబాల్లో కూడా ఒక రై- రైతు పండగ ఇది. వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా, కుటుంబాన్ని కూడా ఆర్థికంగా నిలబెడుతుంది ఈ పండగ. ఈ పండగ కూడా మీరందరూ కూడా, మా తుని నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి, సిరి సంపదలతోటి మీరందరూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కా- కోరుకుంటున్నాను. అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
గాలిపటాలు ఎగిరెరా, సంక్రాంతి పండుగరా, తెలంగాణ గర్వంరా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా. కొత్త ధాన్యాలతో.